7వ వచనం చూడండి. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమించును అని రాయబడింది కదా. దానికి మితి లేకుండా వృద్ధి కలుగుతుంది. దేనికి? రాజ్యభారం ఉండును. ఆ పరలోక రాజ్యానికి మితి లేకుండా వృద్ధి కలుగుతుందని రాయబడితే దీన్ని అడ్డగించడానికి ఆయన వచ్చాడు. ఆయన పేరు హేరోదు. 2 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళని నరికి చంపండి అంటే ఏమనుకున్నాడు ఈయన? అంతమంది ఇస్తా అనుకున్నాడు ఈయన్ని. కానీ ఇక్కడేమని రాయబడింది? 700 సంవత్సరాల ముందు దానికి మితి లేకుండా వృద్ధి కలుగుతుంది, అది నాశనం కాదని ఇక్కడ రాయబడింది. దాన్ని నాశనం చేద్దామని ఎవరు అనుకున్నారు? హేరోదు అనుకున్నాడు. అనుకున్నోడు నాశనం అయ్యాడు. ఏదో 4 పేపర్లు చింపి కాలిస్తే సువార్త పేపర్లు క్రైస్తవ్యాన్ని లేకుండా చేస్తావా? మీ ముత్తాత హేరోదు అంటే ఒకసారి ఆయన అడుగు చూడు. ఆయన ముత్తాత నీరో అంటే ఏమైనా చేశారో అడగండి ఒకసారి. చరిత్రలోకి వెళ్ళి యేసు ప్రభువుని లేకుండా చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రబుద్ధులు ఉన్నారు. హేరోదు కానీ, నీరో కానీ, డొమిషియన్ కానీ, డయోక్లీషియన్ కానీ, ఈ ట్రాజన్ కానీ, ఇలాంటి చక్రవర్తులు ఉన్నారు కదా. ఒకసారి వెళ్ళి చూడండి, ఏమైనా వెలగబెట్టారేమో. పురుగులు పడి చచ్చాడు హేరోదు. 4 సువార్త పేపర్లు తీసుకొని, 4 కొత్త నిబంధనలు తీసుకొని వాటిని కాల్చి వీడియో తీసి యూట్యూబ్లో పెడితే క్రైస్తవానికి నష్టం వాటిల్లుతుందా? నీతి సూర్యుడిని ఆపలేవు. ఆయన నీతి సూర్యుడు. అరచేతిని అడ్డుపెట్టి ఈ సూర్యుడిని ఆపలేవు కదా, ఈ సూర్యుడిని చేసినోడు ఆయన, ఆయన ఎలా ఆపుతావురా స్వామి? యేసు ప్రభు మేకులు కొట్టించుకున్న పాదాల చింత నీ తలని మోకరింపజేస్తే క్షమాపణ ఉంది నీకు, పాప క్షమాపణ ఉంది. అలా కాకుండా మేకులు కొట్టించుకున్న ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమను తృణీకరిస్తూ ఆయన్ని వెక్కిరిస్తూ ప్రవర్తించేవా, పురుగులు బట్టి చావడమే గతి. ఎందుకంటే ఈ మధ్య చాలామంది సవాళ్ళు చేస్తున్నారు. యూట్యూబ్లో వచ్చేటువంటి గూగుల్ పే, ఫోన్పే అకౌంట్ నెంబర్లు డబ్బులు పడుతూ ఉంటే వెనక ముందు తెలియకుండా, అదే మా నాన్న చెప్తుండే సామెత, ఎప్పుడు ఎక్కడమ్మ గుర్రం ఎక్కుతానంట వెనక ముందు చూడలేదంట. ఎప్పుడు ఎక్కి సచ్చుంటే గుర్రం అనేది అది అట్లా, ఎప్పుడు ఎక్కడమ్మ గుర్రం ఎక్కితే వెనక ముందు చూడలేదంట. అంటే ఇంతకుముందు కష్టపడి సంపాదిస్తుంటే నెలకు 10,000 15,000 వచ్చేది. ఇప్పుడు ఏ కష్టం లేకుండా యేసు ప్రభువును బండబూతులు తిడుతూ ఉంటే, క్రైస్తవమైన బండబూతులు తిడుతూ ఉంటే, కోట్ల రూపాయలు డబ్బులు వస్తూ ఉంటే వెనక ముందు తెలియట్లే. ఒకానొక రోజు రానే వస్తుంది. ఆయన నీతి సూర్యుడు. ఆయన అంతమొందిద్దామని హేరోదు ప్రయత్నం చేశాడు, పురుగులు పట్టిపోయాడు. ఆయన అంతమొందిద్దామని నీరో చక్రవర్తి ప్రయత్నం చేశాడు, సర్వనాశనం. చరిత్ర చదువు, చరిత్ర చదవండి. ఏదో 4 పేపర్లు తీసుకొని తగలబెట్టి క్రైస్తవాన్ని లేకుండా చేస్తాం, చర్చిలు కూలగొట్టేస్తాం. బిల్డింగ్లు పడగొడితే క్రైస్తవాన్ని పడగొట్టినట్టు కాదు. It's a building అంతే. ఇది బిల్డింగ్, దీన్ని పగలగొడితే క్రైస్తవం లేకుండా చేసినట్టు కాదు.
చివరి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇంతకుముందు పత్రికలు పట్టుకొని మనం వీధి వీధికి వెళ్ళి తలుపు తట్టి అయ్యా యేసు నమ్ముకుండా అనేవాళ్ళం. వాళ్ళు తలుపులా తీసి ఆ చెప్పు, ఏదో వాళ్ళు బిజీగా ఉన్నట్టు మనం ఖాళీగా ఉన్నట్టు. వాళ్ళ బిల్డప్ చూడాలి ఆ టైంలో. ఆ చెప్పు, మీకేం పని లేదా అంటారు వాళ్ళు. నేను అనుకుంటాను, ఒరే మా పనులన్నీ అయిపోగొట్టుకొని నీ దగ్గరకు వచ్చాము, నువ్వు ఇంకా సోమరిపోతుగా వచ్చినావు ఇంట్లో, మేము పనులన్నీ అయిపోగొట్టుకొని రేపు పని కూడా చేసుకొని వచ్చాము, ఏం పని లేదా మీకు అని అంటాడు. ఏదో 10,000 ఇచ్చినట్టు. మనం యేసు గురించి అంటే హే అది పో అంటాడు కదా, బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? అంతకుముందు మనం డోర్ దాకా వెళ్ళి డోర్ తట్టి ఇచ్చి వచ్చేవాళ్ళం. ఇప్పుడు సువార్త బెడ్రూమ్లోకి వెళ్ళింది, వాడికి అర్థం కావట్లే. సువార్త ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఆడు బెడ్రూమ్లోకి ఎలా వెళ్ళింది చెప్పు? ఉందా బెడ్రూమ్లో? యూట్యూబ్ ఓపెన్ చేస్తావా? యూట్యూబ్ ఓపెన్ చేయడానికి వస్తుందా? అంతకుముందు డోర్ దగ్గరకు వచ్చి ఓవర్ యాక్షన్ చేసేవాడు, ఇప్పుడు బెడ్రూమ్లోకి వచ్చింది. యూట్యూబ్ డిలీట్ చేసి చూద్దాం. నీ ఇష్టం వచ్చిన వీడియో చూడు, పక్కనే కనపడతా ఉంటుంది. యేసు ప్రభు లోకరక్షకుడు ఎందుకు టైటిల్ ఉంటుంది. ఏం చేస్తావు? గతి లేదు, చూడాలి నువ్వు. ఏదో క్లిప్పింగ్ వస్తుంది చూడాలి, ఏదో ఒక షార్ట్ వస్తుంది చూడాలి. చూసి చూడనట్టు బయటకు వచ్చి నేను చూడాలి, నాకేం తెలియదు అనాలి. మేము నమ్మమని మాకు తెలుసు కానీ ఓకే, ఫేస్బుక్ ఓపెన్ చేసినా సువార్త వస్తుండే, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా సువార్త వస్తుండే, వాట్సాప్ ఓపెన్ చేసినా సువార్త వస్తూ ఉండే, యూట్యూబ్ ఓపెన్ చేసినా వస్తూ ఉండే. నీ బెడ్రూమ్లోకి వచ్చిన సువార్త మళ్ళీ బయట బోర్డు పెట్టావు, మా గ్రామంలోనికి అన్యమత ప్రచారం నిషిద్ధం. మాకేం పని? ఎంత అమాయకులంటే, ఎంత మూర్ఖులంటే ఏం అర్థమై సావదు, తోలుబందం అంతా. అప్పట్లో పాదరసం బల్బులు ఉండేటివి, మీకు గుర్తుందో లేదో, మెర్కురీ బల్బులు అంటారు. ఇప్పుడు స్విచ్ చేసామనుకో 2 గంటల తర్వాత వెలుగుతుంది అది. ఇప్పుడు స్విచ్ చేస్తే ఎప్పుడు వెలుగుతుంది అది? 2 గంటల తర్వాత వెలుగుతుంది. అది పాదరసం బల్బు యొక్క ప్రత్యేకత. ఇంకా పాదరసం బల్బులు ఉన్నాయి, ఎక్కడున్నాయంటారేమో, బోర్డు పెట్టుకుంటే మా గ్రామంలోనికి అన్ని మత ప్రచారం రాకూడదని పెట్టుకుంటే అన్ని పాదరసం బల్బులే వెలగవు. ఎప్పుడో వేస్తే చెప్తున్నా వినండి రా స్వామి, స్పష్టంగా చెప్తా వినండి. సువార్తని ఆపడం హేరోదుకే సాధ్యం కాలే. హేరోదు అంటే క్రూరత్వానికి నాయనాడు, వాడి వల్లే కాలే. నీరో చక్రవర్తి అంటే హేరోదు కూడా అన్నం తింటాడు, ఆ రేంజ్ దుర్మార్గుడు, వాడి వల్ల కాలే. మీ వల్ల ఏమవుతుంది? ఏదో గూగుల్ పే ఫోన్పే పెట్టుకుని అడుగు తినే బెగ్గర్స్ వల్ల ఏం కాదు. నీతి సూర్యుడైన ఏలైనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను. ఎవరైనా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఆయన ఆపగలవా? ఆపి ఉంటే 52లో ఆపి ఉండాలా. ఎప్పుడు?
క్రీస్తు శకం 52 ఉంది. క్రీస్తు శకం 52 తోమా వచ్చాడే ఒక్కడు, తోమా ఒక్కడు వచ్చాడే పడవలో. అప్పుడు ఆపి ఉండాలి మొత్తం అందరు కలిసి అక్కడ. ఇప్పుడు ఒక్కడున్నారా? ఒక్కరున్నారా? ఇప్పుడు ఏం ఆపుతావు? ఒక్కడు లేకపోయినా అడవిలో కూర్చొని అడవిలోంచి మెసేజ్ పెడతాం. చర్చి పగలగొట్టారు, మనుషులంతా కూలదోశారు, అడవిలో కూర్చొని నెట్ ఓపెన్ చేసి వాక్యం మాట్లాడతాం. నువ్వు బెడ్రూమ్లో వినాలా? ఇప్పుడేం చేయలేవు, ఇప్పుడేం జరగదు. ఏం చెప్తున్నా నేనంటే, ఈ పాపాంధకార లోకం మీద ఉదయించిన నీతి సూర్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పాప అంధకారం మీద ఉదయించిన నీతి సూర్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏదెను తోట నుంచి ప్రారంభమైన మరణాంధకార ఛాయలు, మరణ ఛాయల్ని తొలగించుకుంటూ ఉదయించిన పునరుద్ధాన సూర్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ పునరుద్ధానాన్ని వద్దంటే మరణాన్ని కౌగులించుకోవాలి. ఈ నీతి సూర్యుని వద్దనుకుంటే అవినీతిలో బ్రతికి చావాలి, నిత్యనాశనానికి వెళ్ళాలి. ప్రభు అయిన యేసుక్రీస్తుని అడ్డగించడం కాదు, ఆయన కాళ్ళ మీద పడు. ఆ రోజు పాపాత్మురాలైన స్త్రీ వచ్చి ఆయన పాదాలు పట్టుకుని ఏడ్చిందే, అంతకు మించి 100 రెట్లు ఏడువు, నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఉంది. అంతేగాని ఆయన రావద్దు అంటే నిలవబడి ఆయన కాదు. ఆయన సమాధి చుట్టూ కాపలా పెట్టారు, రాకుండా ఆపారా? ఆ రోజు ఆపలే, వాళ్ళకి మించిన గొప్పోడువా? నీతి సూర్యుడు ఆయన, నీతి సూర్యుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎక్కడైతే మనం అవమానం పొందామో, వేదన పొందామో, చీకటిని అనుభవించామో, చెరను అనుభవించామో, ఎక్కడైతే మనం తృణీకరించబడ్డామో, ఆ మరణపు చీకటి, ఆ అంధకారాన్ని తొలగించినటువంటి నీతి సూర్యుడు మన జీవితంలో. జెబూలూను నఫ్తాలి దేశాలు గౌరవాన్ని పొందే, నా భారతదేశం గౌరవాన్ని పొందిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు నేను గౌరవంగా బ్రతుకుతున్నా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నా జీవితంలో నీతి సూర్యుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉదయిస్తున్నాడు. యేసు ప్రభు మత ప్రచారం కాదు, ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టికర్త. నిన్ను కలుగజేసింది ఆయనే. రా, నీ పాపాలు ఒప్పుకో.